Hi friends, welcome to our channel. AP రాష్ట్ర ప్రభుత్వ రైతన్నలకు భారీ శుభవార్త అయితే చెప్పారని నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి pmKisan పథకం సంబంధించిన భారీ శుభవార్త అయితే వచ్చింది. సో ఈ రెండు శుభవార్తలు వినాలనుకుంటే నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా ఏపీకి సంబంధించిన అప్డేట్స్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రైతులకు వచ్చినటువంటి రెండు శుభవార్తలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత పథకం కింద రైతులకు 20,000 రూపాయలనైతే అకౌంట్లోకి వేస్తున్నారండి. సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున 5 సంవత్సరాలకి 1,00,000 రూపాయలండి. ఇవి అన్నదాత పథకం కింద అయితే వేస్తున్నారు. గత ప్రభుత్వంలో రైతు భరోసా వచ్చేది కదా, అట్లాగే ఇప్పుడు అన్నదాత పథకం కింద 20,000 రూపాయలు అయితే అకౌంట్లోకి వేస్తున్నారండి. అలాగే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే pmKisan పథకం కింద మనకి 6,000 రూపాయలు చొప్పున వేసేవారు కదండి. ఇప్పుడు 6,000 నుంచి 8,000 రూపాయలు చేశారండి. ఇప్పుడు రైతుల ఖాతాల్లోకి 8,000 రూపాయలు అయితే నేరుగా అకౌంట్లోకి వస్తాయి. ఇది ఎప్పుడు వస్తాయంటే రేపు అంటే 18వ తారీఖు మంగళవారం నాడు pmKisan పథకం కింద 8,000 రూపాయలు అయితే రైతుల అకౌంట్లోకి వేస్తున్నట్లు పిఎం నరేంద్రమోడీ గారు అయితే చెప్పారు. సో ఇవన్నీ ఈ రైతులకు సంబంధించినటువంటి రెండు అప్డేట్లు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.